ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి స్వర్ణ విమాన గోపురము మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమమును పురస్కరించుకొని yadagirigutta కు విచ్చేసిన శ్రీ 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 మత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వేద మార్గ ప్రతిష్టాపనాచార్య శ్రీ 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 వానమామలై మఠం 31 పీఠాధిపతులు శ్రీ మధురకవి రామానుజ జీయర్ స్వామి వారు శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు.
అన్న జరుగు, ఏం కాదు.
అనంతరం యాగశాలను సందర్శించి యాగ నిర్వహణను పరిశీలించారు. ఈ నెల 23వ తేదీన ఉదయం 11:54 వీరి పర్యవేక్షణలో లక్ష్మీ నరసింహ దివ్య స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహిస్తారు.
కొంచెం ఇటు అటు సైడ్ రా. ఆగా. అన్న కొద్దిగా ఒక్క నిమిషం. అయ్యా స్వామి, వెనక కొద్దిగా వెనక. అన్న అన్న చేతి అది పెట్టక అన్న పడిగా, అదేం కాదు. ఫేస్ రాదు. అన్నా.
కుటుంబ సమేతంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించండి, స్మరించండి, తరించండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.